ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము అంటే మనస్సుని విషయాల నుండి మరలించి ఆత్మయందు స్థాపించడం వలన కలిగేటువంటి ఫలితం ఏమిటి అనే విషయాన్ని గురించే కదా తెలియజేసుకుంటూ ఉన్నాము. అంటే ప్రశాంతమైనటువంటి చిత్తము కలిగిన వాడు, ప్రశాంతమైన చిత్తం ఎలా కలుగుతుంది? కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటి ఈ రజోగుణమైనటువంటి మార్పులు లేనటువంటి వాడు వాడే ప్రశాంత చిత్తుడు, బ్రహ్మరూపాన్ని పొందినటువంటి వాడు. అంతేకాదు, ఈ మాలిన్య రూపమైనటువంటి దోషాలు నశించిన వాడు అయిన వాడే కదా ధ్యానయోగి. ఈ ధ్యానయోగిని సర్వోత్తమమైనటువంటి ఈ అన్నింటికంటే ఉత్తమమైనటువంటి సుఖము అంటే ఆత్మానందము అనేటువంటిది పొందుచూ ఉన్నది కదా. అలా పొందుటం అనేటువంటిది శాస్త్ర ప్రసిద్ధము, అదే కదా శాస్త్రాలలో తెలియజేయబడింది అని చెబుతూ, ఏ అతిశయము లేనటువంటి సుఖము ఎవరికైతే కలుగుతుందో, అదనముగా లేకుండా సహజంగా స్వాభావికంగా ఏదైతే ఉంటుందో అటువంటి సుఖము ఎవరికైతే కలుగుతుందో దానిని గురించే కదా వివరించేటువంటిది నిరతిశయ సుఖము అనేది. ఈ ప్రపంచమునందు సామాన్య జనులందరూ కూడా అనుభవించేటువంటిది ఉత్తమమైనటువంటి సుఖమా అంటే కాదు. ఎందుకు అంటే ఈ బయట ఉండేటువంటి బాహ్య సంబంధమైన ఈ దృశ్యమాన వస్తువుల యందు, ఈ జగత్తు యందు జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చిపోయేటువంటి మార్పులకు లోనయ్యేటువంటి ఈ దృశ్య వస్తువులందు పూర్ణమైన పూర్తి స్థాయిలో శాశ్వతమైన సుఖం ఉన్నదా? లేదు. ఇది ఎప్పుడూ కూడా కాలానికి దేశానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఈ సుఖము అనేది ఫలానా సమయానికి, ఫలానా ప్రదేశానికి, ఫలానా వస్తువుకు, ఫలానా క్రియకు అనేటువంటి దానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఈ సుఖము శాశ్వతమైనది కాదు, కానేరదు. అది ఇంద్ర సుఖమైనప్పటికీ కూడా, ఇంద్రుడు అనుభవించే స్వర్గాధిపతి అనుభవించేటువంటి సుఖమైనప్పటికీ కూడా, హిరణ్యగర్భ సుఖమైనప్పటికీ కూడా, ఆ బ్రహ్మదేవుడు అనుభవించేటువంటి సుఖమైనా సరే, అది ఏదైనా సరే ఏ విధంగా అంటే పూర్ణమైనటువంటి సుఖము అనేది లేదు. ఎందుకు అంటే ఈ యొక్క అల్పజీవుల కంటే మానవుని యొక్క జీవనం యొక్క ఆయు పరిమితి ఎక్కువ, వాటికంటే దేవతల యొక్కది, దేవతల కంటే బ్రహ్మది, ఈ విధంగా ఒకదానికొకటి మించి ఉంటుందే కానీ రూపనామ క్రియలతో చేయబడేటువంటి ప్రతి వస్తువు కూడా సర్వము కూడా అన్నీ నశించిపోయేటువంటివి. కాబట్టి దాని యందు ఏర్పడినటువంటి సుఖం కూడా అంతే కదా అని చెబుతూ, మరి శాశ్వతమైనటువంటి సుఖమైతే దేశాలకు కాలాలకు అంటే ఏ ప్రదేశానికి ఏ సమయానికి ఏ వస్తువులకు లోబడి ఉండేటువంటిది కాదు శాశ్వతమైన సుఖము. అదేమిటి? కేవలము ఆత్మసుఖం ఒక్కటి మాత్రమే. ఎందుకు? అది ఏ దేశానికి కాలానికి వస్తువుకి క్రియకు సంబంధించినటువంటిది కాదు ఆత్మ చైతన్యము. సర్వకాల సర్వావస్థల యందు కూడా మరి నిత్యోదితమై సర్వవ్యాపకంగా సర్వము తానే అయి ఉన్నటువంటి ఏకరసమాత్రమైన ఆ పరబ్రహ్మమైనటువంటి ఆత్మ చైతన్యమే శాశ్వతమైనటువంటి సుఖము. అందుకే అది ఏ యొక్క పరిమిత వస్తువులకి దేశకాల వస్తువులకి లోబడకుండా ఉంటుంది. కాబట్టి దానిని ఇక్కడ మనం ఏమని చెప్పుకున్నాం అంటే ఇంద్రుడిదైనా మరి బ్రహ్మదేవుడిదైనా వీరందరిది కూడా ఒక కాలానికి ఒక ప్రదేశానికి లోబడింది. అదే ప్రదేశము అంటే సృష్టికి ప్రారంభమైనటువంటిదే హిరణ్య గర్భుడు. ఆయనే సృష్టి ఆది కార్యక్రమాలన్నీ కూడా కొనసాగించాడు. అయినప్పుడు ఆయన యొక్క లోకమేమిటి అంటే సత్యలోకము అనే కదా చెప్పబడుతుంది. అది ప్రదేశము ఉన్నది, కాలము ఉన్నది. అలాగే ఇంద్రుని గురించి తెలియజేసినప్పుడు ఆయనది స్వర్గలోకము, అది ప్రదేశము. మరి ఆయన యొక్క కాలము అంటే ఆ యొక్క కృతయుగము నుండి కూడా ఇంద్రియాలకు రాజు అయినటువంటి వాడు ఈ ఇంద్రుడు. కాబట్టి ఈ ఇంద్రుని యొక్క కాలం ఫలానా సమయానికి కేటాయించబడింది అనే కదా చెప్పడం. అనే చెబుతూ అంటే మరి ఆత్మసుఖమైతే ఇది ఫలానా కాలానికి ఈ సమయానికి ఈ ప్రదేశానికి సంబంధించి లోబడి ఉన్నటువంటిది కానే కాదు, శాశ్వతమైనటువంటి సుఖము. కాబట్టి దానిని ఉత్తమ సుఖము అని చెప్పారు. దీనిని బట్టి మిగతా సుఖమంతా కూడా ఏమైంది? అల్పము, నికృష్టమనే కదా తేలుతూ ఉన్నది. కాబట్టి అయితే విఘ్నులైనటువంటి వారు ఎవరైతే విఘ్నత సాధించారో, దైవిక తెలివిని కలిగి ఉన్నారో, పారమార్థిక చింత చేస్తూ పరమార్థ తత్వాన్ని పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఇక ఈ అల్ప సుఖాల కోసం అశాశ్వతమైనటువంటి ఈ కృత్రిమమైన కల్పించుకున్నటువంటి ఈ యొక్క నీచ సుఖాల కోసం ఎప్పటికీ కూడా ప్రయత్నించరు. పరిపూర్ణ ఆత్మసుఖం కోసం మాత్రమే వెతుకుతారు, దానికోసమే ప్రయత్నిస్తారు, దానినే పొందుతారు. ఏ ఏ సాధనలు అవలంబిస్తే అటువంటి మహోన్నతమైనటువంటి సుఖము జీవునికి లభిస్తుందో దానిని గురించే తెలియజేస్తూ ఎటువంటి సాధన అంటే మొట్టమొదటగా ఒడిదుడుకులు లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇంకా రెండవది రజోగుణము తమోగుణము మొదలైనటువంటి మార్పులు చిత్తమునందు లేకుండా చూసుకోవాలి. మూడవది హృదయమునందు వాసన అంటే మురికి వాసనలు కానీ, ఈ దృశ్య సంబంధమైన వాసనలు కానీ, ఈ వాసనా మాలిన్యాన్ని కానీ, పాపాలు దోషాలు కానీ ఏమీ లేకుండా చూసుకోవాలి అనే ఈ మూడు రకాలైనటువంటి సాధనల చేత కూడా మనుజుడు బ్రహ్మస్వరూపుడే కాగలుగుతాడు కదా. అయితే ఉత్తమమైనటువంటి సుఖము అతన్ని వెతుక్కొని వస్తూ అతని పాలిట పడుతుంది. ఏ విధంగా? ఎప్పుడైతే ఈ మూడు రకాలైనటువంటి ఏ ఒడిదుడుకులు లేకుండా, అలజడి లేకుండా, మనసు ఎటువంటి సంకల్ప వికల్పాలకు లేకుండా పరమాత్మ పైనే స్థిరపడి ఉంటుందో అదే కదా ప్రశాంతంగా మనసు ఉండడం. ఇంకా రాజరికమైన కోరికలకు సంబంధించిన, సోమరితనానికి సంబంధించిన ఇటువంటి మురికి మాలిన్యాలతో ఉన్నటువంటి మార్పులు ఏవి కూడా చిత్తమునందు లేకుండా శుద్ధపడినటువంటి చిత్తము, దాని ద్వారా ఏమవుతుంది? శుద్ధపడినటువంటి చిత్తం ద్వారా జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానము పట్ల, ఆ జ్ఞానము ద్వారా ఏమవుతుంది? దృశ్యమాన సంబంధమైన అస్థిర వస్తువుల పట్ల విరక్తి జనిస్తుంది. ఆ జనించేదానికి ముందే శాశ్వతమైనటువంటి వస్తువును తెలుసుకొని దాని యందు అనురక్తి కలిగి ఉంటుంది. అందువలనే ఆ శుద్ధత్వము ఏర్పడినటువంటి చిత్తము ప్రసన్నంగా ఉంటుంది. ఎటువంటి రజోగుణ తమోగుణ సంబంధ మార్పులు అనేవి ఆ చిత్తమునందు లేకుండా ఉంటాయి. ఇంకా కూడా మూడవది హృదయమునందు అంటే ఏ యొక్క మానసికమైనటువంటి హృదయమునందైతే వాసన అనేటువంటి కోరికలు వాంఛలు అనే మాలిన్యము కానీ పాపాలు దోషాలు ఈ మరి కల్మషాలతో ఉన్నటువంటిది ఏమీ కూడా లేకుండా పారిశుద్ధ్యమైనటువంటి పరిశుద్ధమైన హృదయము కలిగి ఉండాలి. అప్పుడు ఇక ఎప్పుడైతే ఇటువంటి గుణాలు కలిగి ఉంటాడో వాని కోసం ఉత్తమమైన సుఖం అనేటువంటిది వచ్చి పడుతుంది. లోకంలో జనులందరూ కూడా సుఖం ఎక్కడున్నదా అనే కదా వెతుకుతూ ఉంటారు. వెతుకుతూ వెతుకుతూ ఎక్కడ ఉన్నదా, అక్కడ ఉన్నదా, మరి ఎక్కడ ఉన్నది, నేను సుఖం, గొప్పదైన సుఖాన్ని పొందాలి, జీవితకాలం కూడా నేను సుఖాన్నే పొడాలి. ఎవ్వరూ కూడా కష్టాన్ని ఆశించరు. కోరకనే మరి అనుభవిస్తూ ఉంటారు కష్టాలు. కోరినా కూడా సుఖాలు అనుభవించలేరు. ఎందుకు అంటే వారు ఉండవలసినటువంటి తీరులో లేకుండా కేవలము కోరిక మాత్రమే సుఖాన్ని ఆశించి ఉంటే సుఖం దక్కుతుందా? లేదు కదా. అలాగే మరి ఇటువంటి సుగుణాలు అంటే మనసు ప్రశాంతంగా ఉండడం, వికారాలు లేని చిత్తం కలిగి ఉండడం, హృదయం మురికి వాసనలు పాపదోషాలు లేనటువంటి హృదయం కలిగి ఉండడమే కదా. అటువంటి యోగిని సుఖమే కదా తనంతట తానే వచ్చి పొందుతూ ఉంటుంది అని కదా చెప్పడం. అయితే యోగిది ఎంత మహోన్నతమైనటువంటి స్థితో, ఏ విధంగా మనసుని ప్రసన్నంగా ఉంచుకోవడం, మరి రాజస సంబంధమైన తామస సంబంధమైన గుణాలకి ఏ గుణస్థితులు లేకుండా ఉండడం, ఆ యొక్క శుద్ధమైనటువంటి హృదయము, చిత్తము, మనసు కలిగి ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి స్థితి కలిగి ఉన్నటువంటి వాడే యోగి. ఇక ఆ యోగి ఎంత మహా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడో ఆలోచించుకుందాం, ఆలోచించుకోండి. అటువంటి స్థితిని ప్రతి ఒక్కరూ కూడా పొందవచ్చు. కేవలం యోగులేనా అంటే కాదు, అటువంటి యోగ స్థితిని మనం కూడా పొందవచ్చు. అయితే మనం ఏమై ఉండాలి? అటువంటివి ఒడిదుడుకులు లేని మనసులు కలిగి ఉండాలి. రజోగుణ తమోగుణ మార్పులు ఏవి చిత్తమునందు లేకుండా ఉండాలి. హృదయమునందు వాసనలు, మాలిన్యాలు, పాపాలు, దోషాలు లేకుండా చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరం కూడా ఆ యొక్క యోగ స్థితిని మనం కూడా పొందవచ్చు. శాశ్వతమైన ఉత్తమమైన సుఖాన్ని మనం కూడా పొందవచ్చు. అది పొందాలి అంటే ఈ మూడు సాధనలు ప్రతి ఒక్కరూ కోరినవాడు, శాశ్వత సుఖాన్ని కోరినటువంటి వాడు ఈ మూడు సాధనలు తప్పకుండా ఆచరించవలసిందే కదా. అంటే పరమాత్మను పొందడానికి అడ్డుగోడలాగా ఉంటుంది ఎవరు, ఏంటి అంటే ఎవరి చిత్తం వారికే అడ్డుగోడగా ఉంటుంది. ఏ చిత్తము శుద్ధమైనటువంటి చిత్తమైతే పరమాత్మతత్వాన్ని పొందడానికి ఇంకా సహకరిస్తుంది. కానీ మాలిన్యాలతో, దోషాలతో, మలినాలతో కూడి ఉన్నటువంటి చిత్తం ఏదైతే ఉన్నదో అదే పరమాత్మను పొందేటువంటి మార్గంలో అదే అడ్డుగోడలాగా పెద్ద ఆటంకంలాగా నిలబడి ఉంటుంది. కాబట్టి మొట్టమొదట తన యొక్క చిత్తంలో ఉన్న మురికిని దూరం చేసుకోవాలి. అలా దానిని ముందుగా ఎప్పుడైతే తొలగించుకుంటామో అలా ఇక దృశ్యవాసనలన్నింటినీ కూడా ఈ జగత్ సంబంధమైన, శారీరక సంబంధమైన ఇవన్నీ కూడా మిథ్యాభూతములు అని తెలిసినప్పుడు అబద్ధాన్ని అబద్ధంగానే నెట్టివేయాలి. నెట్టివేసి దృశ్యవాసనలను పూర్తిగా నిర్మూలించాలి. ఈ దృశ్యమే సత్యము, దేహమే నిత్యము అని భావించేటువంటి భావనలు పూర్తిగా నివారించుకొని అసలు అకల్మషత్వాన్నే పొందాలి. అంటే కల్మషం లేని వాసనారహితమైనటువంటి స్థితిని చేయాలి ఆ చిత్తాన్ని.
అలాగా అనేక సంవత్సరాలు అంటే ఇప్పుడు మనకి అనేక సంవత్సరాలు ఒక ఇంటిని వాడలేదు, అది మూయబడి ఉంది. ఆ మూయబడి ఉన్నటువంటి ఇంటిని ఒక్కసారి గనక మనం తెరిచి చూసినట్లయితే లోపల ఏముంటుంది? దుమ్ముంటుంది, బూజుంటుంది, ఎలుకలు ఉంటాయి, గబ్బిలాలు ఉంటాయి, పందికొక్కులు ఉంటాయి, పాములు చేరవచ్చు, తేళ్లు చేరవచ్చు, పిశాచాలు కాపురం ఉంటాయి. అంటే చేరకూడనటువంటి మలినకరమైనటువంటి నీచమైన ప్రాణులన్నీ కూడా దానిలో చేరిపోతాయి. ఎక్కడ మురికి దుమ్ము బూజు ఉంటాయో ఇక అక్కడే కదా ఈ గబ్బిలాలు, పందికొక్కులు, పాములు, తేళ్ళు, పిశాచాలు, ఎలుకలు అనేటువంటివి అక్కడ మరి స్థావరాలు ఏర్పరచుకున్న కాపరాలు ఉంటాయి. అప్పుడు వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ మనం ఆ ఇంటిని శుభ్రపరచాలి, దానిలో మళ్ళీ మనము చేరి ఉండాలి అనుకున్నప్పుడు ఏం చేస్తాము అంటే వాటిని అన్నింటినీ కూడా బయటకు కొట్టివేస్తాం. గబ్బిలాలను తరిమేస్తాం, పందికొక్కుల్ని కొట్టేస్తాం, పాముల్ని నెట్టేస్తాం, తేళ్ళు పిశాచాలను వీలుంటే చంపేయడమో నెట్టేయడమో చేసేసి మళ్ళీ ఆ ఇంటిని మొత్తాన్ని కూడా బూజు దుమ్ము లేకుండా శుభ్రంగా దులిపేసుకుంటాం. దులిపేసుకొని ఇక వాటిని అన్నింటినీ బయటికి గంటి వేసిన తర్వాత అదంతా శుభ్రంగా ఊడ్చేసి కడిగినప్పుడు మాత్రమే మళ్ళీ కూడా ఆ ఇల్లు నివాసయోగ్యంగా అవుతుంది కదా. అలా ఎంత అంటే చేరినటువంటి అల్పజాతిని మొత్తాన్ని నెట్టివేసి ఆ ఇంటిలో మళ్ళీ కూడా కాపురం ఉండగలిగినటువంటి స్థితికి రావాలి అంటే దుమ్ము ధూళి బూజు మొత్తం కూడా దులిపివేసి కడిగి శుభ్రం చేసుకుంటే మళ్ళీ దానిలో నివసించడానికి యోగ్యమైన స్థితికి తెచ్చుకున్నట్లుగానే అలాగే జీవుని యొక్క ఉపాధి కూడా, ఈ జీవుడు అనేకానేక దేహాలను ధరిస్తూ వస్తూ ఉన్నాడు. అలాగా ధరించినటువంటి ప్రతి ఉపాధి యందు కూడా ఎన్ని జన్మల నుండియో ఆ జ్ఞానము అనేటువంటి అంధకారంలో మునిగి ఉంటాడు. అంటే తానెవరు అనే విషయం తెలుసుకోడు. ఎలుకైతే ఎలుకగా, పంది అయితే పందిగా, మనిషి అయితే మనిషిగా ఉంటాడే కానీ ఎలుకకు పందికి మనిషికి అంతర్గతంగా ఉన్నటువంటి శుద్ధ చైతన్య వస్తువే తాను అనేటువంటి జ్ఞానం కేవలం ఆ జ్ఞానము నశించినటువంటి ఈ మానవ జన్మలో మాత్రమే తెలుసుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ అజ్ఞానము అనబడేటువంటి చీకట్లో మునిగి ఉంటాడు ప్రతి జన్మయందు కూడా. తన గురించి తాను విచారించుకునేటువంటి ఆత్మసత్తా అనేది ఉండదు. తన యొక్క స్వాభావికమైనటువంటి ఉపాధితోటి స్వాభావిక గుణాలు కలిగి ఆ శరీరానికి ఆయు పరిమాణం అయిపోయాక వదిలివేసి మరొక దేహాన్ని ధరించడం లాగానే ఇలాగా కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటివన్నీ కూడా ప్రతి ఉపాధి యందు అల్పమైన కీటకమునందు కూడా కోరిక ఉంటుంది, దానికి తగిన కోపం ఉంటుంది, దానికి తగిన లోభం ఉంటుంది, దానికి తగినటువంటి మోహం ఉంటుంది, దానికి ఆ యొక్క ఉపాధికి తగిన మదము మత్సరము కూడా ఉంటాయి.
ఈ విధంగానే అంటే ఒకటి ఇష్టమని, ఇష్టమైన దానిని పొందాలని, పొందలేకపోతే కోపమని, మరి పొందితే ఇక ఇది ఎవ్వరికి ఇవ్వకూడదని, ఇది తప్ప నేను ఇంకొకటి ముట్టనని, ఇది లేకపోతే నేను ఉండలేనని, ఇది నేను మాత్రమే సాధించానని, నాకంటే ఘనులు ఎవరూ లేరని, ఇటువంటి అరిషడ్ వర్గాలకు లోబడినటువంటి వారు ఇది ఇష్టమని, ఇది అయిష్టమని, ఇటువంటి రాగద్వేషాలు అనబడేటువంటి ఎలుకలు దానిలో చేరి ఉంటాయి ప్రతి జన్మయందు కూడా. ఇక్కడ ఎలుకలు అంటే మనం ఇళ్లల్లో పాడుబడిన ఇళ్లల్లో చేరినటువంటి ఎలుకలే కాదు, ప్రతి ఒక్క జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలను కొరికి ముక్కలు చేసి అజ్ఞాన స్థితిలోకి జారవేసేటువంటి ఇష్టము అయిష్టము అనేటువంటి ఎలుకలు చేరి ఉంటాయి. ఇప్పుడు ఇక వివేకము, వైరాగ్యము, భక్తి మొదలైనటువంటి సలిలాల చేత అంటే వానికి ఆ ఎలుకలను పారద్రోలి ఆ యొక్క ఇంటి యందు ఆ హృదయమునందు ఉన్నటువంటి దైవాన్ని తెలుసుకునేటువంటి జీవుడు ఏం చేయాలి? సత్యమైన, నిత్యమైన, శాశ్వతమైన పరమాత్మతత్వమే సత్యము అనేటువంటి వివేకం కలిగినప్పుడు ఇప్పటిదాకా ఉపాధి సంబంధమైన ఈ దృశ్యమాన వాసనలతో దోషాలతో ఉన్నటువంటిదే సత్యమని భావించాం కదా, అదే నిత్యం అనుకున్నాం కదా, అటువంటిదంతా కూడా అబద్ధమే. ఎందుకు? వానికి సత్యవస్తువు గురించి తెలిసింది. అసత్యాన్ని సత్యముగా భావించి ఊనుకొని ఉన్నటువంటి భావనను దూరీకరించుకుంటాడు. ఆ యొక్క విరక్తి చేత ప్రాపంచిక సంబంధమైన ప్రపంచ నిర్మితమైన పాంచభౌతికాది దేహాలు కూడుకొని జగత్తులు యావత్తు కూడా అబద్ధము అని అస్థిరత్వము, మార్పులకు లోనయ్యేటువంటిది, కాబట్టి ఇది వచ్చిపోయే స్థితి కలిగేటువంటిది అని తెలిసినప్పుడు దాని పట్ల మరి విరక్తి కలిగి ఉంటాడు. అది వద్దు అనుకుంటాడు. ఎందుకు? అక్కడ రానిది పోనిది, పుట్టనిది చావనిది, శాశ్వతమైన సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైన వస్తువు ఎల్లవేళలా కూడా సృష్టికి ముందు, సృష్టి జరిగినప్పుడు, సృష్టి అంతమైనా కూడా ఉండేటువంటిది. అసలు అది పుట్టనిది గిట్టనిది, శాశ్వతమైనటువంటి ఆ పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అన్నప్పుడు దాని పట్ల అనురక్తి కలిగినప్పుడు అస్థిర వస్తువులైనటువంటి ప్రాపంచిక నిర్మితమైన ప్రకృతి జన్యమైన వస్తువుల పట్ల వానికి విరక్తి జనిస్తుంది. ఆ యొక్క శాశ్వత వస్తువు పట్ల ఉన్నటువంటి కోరిక ద్వారా, మరి ఈ దృశ్యమాన వస్తువుల పట్ల ఉన్నటువంటి విరక్తి ద్వారా, ఈ రెండింటి ద్వారా కూడా తాను ఏమి చేయాలి అనేటువంటిది ఒక నమ్మకముతో కూడినటువంటి దాసత్వ భావన, భక్తి అనబడేటువంటిది వాని యందు పొటమరిస్తుంది. ఇలాగే వివేకము, వైరాగ్యము, భక్తి మొదలైనటువంటి నీళ్ల చేత పాపాలు, వాసనలు, అక్కడ ఉన్నటువంటి ధూళిని కూడా శుభ్రంగా నెట్టివేసి, కడిగివేసి, తుడిచివేసి అన్నీ శుభ్రం చేసేయడం. అలా చేయడం వల్ల ఏమవుతుంది? జ్ఞాన ప్రకాశము కలుగజేయడం వలన ఇక జ్ఞానము అనేటువంటి సత్శాస్త్రాలు, సత్సాంగత్యాలు, ఇటువంటి యొక్క అభ్యాసం ద్వారా ఏమవుతుంది? జ్ఞాన ప్రకాశం అనేటువంటిది వెలుగుతుంది. ఆ వెలుగుకి ఇంకా ఇంకా మరి తైలం పోసే కొద్దీ దీపం బాగా ప్రకాశవంతంగా ఉన్నట్లుగానే ఈ అభ్యాసాదాల ద్వారా, వివేకం ద్వారా, వైరాగ్యం ద్వారా, ప్రాపంచిక సంబంధమైన విరక్తి ద్వారా, సత్య వస్తువు పట్ల ఉన్నటువంటి అనురక్తి ద్వారా, భక్తి అనేటువంటి దాని ద్వారా ఇవి ఎప్పుడైతే అభ్యాస వశము చేత దృఢపడుతూ వస్తూ ఉన్నదో అప్పుడు జ్ఞానము అనేటువంటిది ప్రకాశిస్తుంది. ఎలాగంటే తైలములో ఒత్తి వెలిగేటప్పుడు ప్రమిద యందు తైలం పోసి ఒత్తి వేసి వెలిగించినప్పుడు తైలం అయ్యే కొద్దీ కూడా అయిపోయే కొద్దీ ప్రకాశం అనేటువంటిది తగ్గుతుంది. అదే ఆ తైలం తగ్గకుండా మరి నిండుగా ఉండేటట్లుగా ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడేమవుతుంది? ఆ దీప ప్రకాశం అదే ఎంత స్థిరంగా ప్రకాశాన్ని కలిగిస్తూ ఉంటుందో అలాగనే ఈ యొక్క వివేకము, వైరాగ్యము, భక్తి మొదలైనటువంటి వాటిని కనుక అభ్యాసము చేస్తూ చేస్తూ రాగా ఆ ఆత్మదేవునకు నివాసయోగ్యమై శుద్ధమైనటువంటి చిత్తము అనేది అది నిలిచి ఉంటుంది. అంటే ఇక్కడ మురికి ఇంటి యందు మనం ఎలా ఉండలేమో అలాగే మలినమైనటువంటి మరి కల్మషాలతో ఉన్నటువంటి హృదయమునందు భగవంతుడు నివసించగలుగుతాడా? నివసించలేడు. కాబట్టే శాంతరజసం, అకల్మషం అనే మొదలైనటువంటి పదాలను ఇక్కడ ఉపయోగించింది ఎందుకు అంటే హృదయం యొక్క నైర్మల్యము. హృదయం ఎలా ఉండాలి? మాలిన్యరహితముగా ఉండాలి అనేటువంటి విషయాన్ని పరమాత్మ ఇక నొక్కి నొక్కి మరీ తెలియజేశారు. ప్రశాంత మనసం అని కూడా చెప్పారు. అలా చెప్పడం వలన మనసు ఏ విధమైనటువంటి ఒడిదుడుకులు, అలజడి, కంగారు, గజిబిజి అనేటువంటిది, చంచలత్వము, చాపల్యము లేకుండా ఎల్లప్పుడూ కూడా సమముగా సమస్థితిలో శాంతంగా ఉండాలి అనే కదా ఉద్బోధించబడింది మనకి. కాబట్టి భగవంతుని యొక్క సాక్షాత్కారం కోసం ఎల్లవేళలా తన యందు మాత్రమే కాదు బాహ్యమునందు సర్వవ్యాపకంగా ఉన్నటువంటి భగవంతుని యొక్క దర్శనము కోసము ఆత్యంతికమైన శాశ్వతమైన స్థిరమైన సుఖం యొక్క అనుభూతి కోసము కూడా ఏమి ఉండాలి? మనస్సు యొక్క నిశ్చలత్వము, నిర్మలత్వము రెండూ కూడా పరమ అవసరాలు అని కదా ఇక్కడ మనకి స్పష్టపడుతూ ఉన్నది. ఈ మనసు ఎటువంటి నిశ్చలత్వాన్ని కలిగి ఉండాలి అంటే ఎటువంటి చంచలత్వము లేకుండా ఉండగలగాలి. మాలిన్యరహితమై నిర్మలత్వం కూడా కలిగి ఉండాలి. ఈ రెండు నిశ్చలత్వము, నిర్మలత్వము అనేటువంటివి రెండు కూడా మనసు కలిగి ఉంటే ఈ రెండు తప్పనిసరి అవసరాలై ఉన్నవి. దేనికి? భగవంతుని సాక్షాత్కరించవచ్చు, శాశ్వతమైనటువంటి సుఖాన్ని అనుభవించవచ్చు.
ఇటువంటి సుగుణాలు కలిగినటువంటి వాడు సాక్షాత్తు ఎవరై ఉంటారు అంటే బ్రహ్మస్వరూపుడే అవుతాడు. బ్రహ్మస్వరూపాన్ని పొందినటువంటి వాడు బ్రహ్మస్వరూపుడే కదా అవుతాడు. ఎలాగంటే ఆవరణము తొలగినప్పుడు జీవుడేమవుతున్నాడు? శివుడే అవుతూ ఉన్నాడు. జీవునికి ఆవరణం ఏమి వేయబడింది అంటే అజ్ఞానము అనబడేటువంటి దేహోపాధులు కలిగినవి. ఆ దేహోపాధులు, ఆ ఉపాధి ద్వారా వాడు ఏమనుకున్నాడు? నేను ఈ శరీరాన్ని, ఈ అవయవాలన్నీ నావి, వీటన్నింటికీ పోషణ ఈ ప్రకృతి నుండి ఉత్పన్నమవుతుంది, ఈ ప్రకృతే శాశ్వతం, ఈ దేహమే శాశ్వతం అనేటువంటి భావనలో అజ్ఞాన ఆవరణ, అజ్ఞానము అనేటువంటి ముసుగు వేయబడింది. ముసుగు వేయబడినప్పుడు మాత్రమే వాడు జీవుడయ్యాడు. ఎప్పుడైతే ఆ యొక్క మరి నిర్మలత్వము, నిశ్చలత్వము అనేది మనసు కలిగి చిత్తం కూడా శుద్ధపడి ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ జ్ఞాన ఆవరణము అనేది తీసివేయబడుతుంది. ఇకప్పుడు ఆ వేయబడినటువంటి ముసుగు తీస్తే లోపల ఎవరున్నారు? ఇక్కడ జీవుడని శివుడని ఇన్ని రకాలు ఉన్నారా? లేదు. తన తత్వాన్ని తాను గ్రహించగలుగుతాడు, తన స్వరూపాన్ని తాను సాక్షాత్కరిస్తాడు, సర్వవ్యాపకంగా ఉన్నది తన స్వరూపమే అని గ్రహిస్తాడు, సర్వమునందు తాను సంలీనమై ఉంటాడు. అప్పుడు ఉన్నటువంటిది ఒకే వస్తువు కదా. అప్పటి వరకు పరమాత్మ వేరు తాను వేరు అనుకున్నాడు. ఎప్పుడైతే జీవావరణ ముసుగు అజ్ఞాన మాలిన్యం తొలగిపోయిందో పరమాత్మకు మరి అజ్ఞానంతో ఉన్నటువంటి దేహగతుడైన జీవునికి అప్పుడు భేదం ఉన్నది. కానీ అజ్ఞాన ఆవరణం తీసివేయబడిన తర్వాత ఆ యొక్క జీవునికి పరమాత్మకు భిన్నత్వం ఉన్నదా? లేదు కదా. అందుకే అజ్ఞాన ఆవరణం తొలగినటువంటి జీవుడే శివుడగుచు ఉన్నాడు. చిత్తములో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయినవే. ఇక చిత్తము ఏ విధంగా చిత్తుగా మారుతుంది? అంతవరకు కూడా చిత్తమే, బాహ్య సంబంధమైన ప్రపంచ దృశ్యోన్ముఖములే ఆ విషయాలను స్మరిస్తూ ఉన్నంతసేపు చిత్తమే. ఎప్పుడైతే బ్రహ్మాకారంగా పరబ్రహ్మమునే స్మరిస్తూ చింతిస్తూ బ్రహ్మాకారంగా తదాకారంగా మారిందో చిత్తుగా మారిపోతుంది. అంటే ఇక చిత్తు అన్నప్పుడు చిద్రూపాత్మ. ఆ చిద్రూపాత్మయందు లయమైపోగానే బ్రహ్మాకారంగానే ఏకమైపోతుంది. కాబట్టి అప్పుడు జీవుడు బ్రహ్మభూతుడే కదా అవుతాడు. బ్రహ్మమును స్మరించి బ్రహ్మమే అయ్యాడు. అటువంటి బ్రహ్మభూతుని వద్దకు వెనువెంటనే ఏమవుతుంది? బ్రహ్మస్వరూపమైనటువంటి ఆ బ్రహ్మభూతుడే అయినటువంటి ఆ యొక్క యోగి వద్దకు, ఆ ప్రయత్నాలు సుఖవంతంగా కొనసాగినటువంటి మనుజుని దగ్గరకు వెనువెంటనే ఏం పరిగెత్తుకొని వస్తుంది? ఉత్తమమైనటువంటి సుఖం పరిగెత్తుకొని వచ్చి చేరుతుంది. ఎందుకు? నీవే అర్హుడివి, నీవే యోగ్యుడువు. ఎందుకు? పరబ్రహ్మ వస్తువుకు మాత్రమే ఆ యొక్క ఉత్తమమైనటువంటి సుఖం అనేది ఉన్నది. స్థిరమైనటువంటి శాశ్వతమైన సాక్షీభూతమైనటువంటి సుఖము అనేది లభిస్తుంది. అంటే ఇక అప్పుడు ఆ యొక్క పరమాత్మ యొక్క సన్నిధిని చేరినటువంటి వాని యొక్క మెడలో మోక్షలక్ష్మి, నీవు నిర్వాణ స్థితికి అర్హుడవు అని మోక్షలక్ష్మి అతని మెడలో పూలహారం కూడా వేస్తుంది. కాబట్టి దేని చేతైతే మోక్షం చేకూరుతుందో ఆ ప్రయత్నమునందే దృష్టిని ఉంచుకోవాలి. అలా దేని ద్వారా నిర్వాణ పదాన్ని పొందుతామో ఆ ప్రయత్నమునందే దృష్టిని ఉంచుకున్నట్లయితే దానిని సాధించటం ఎందే దత్తచిత్తుడవుతాడు. వాని యొక్క చిత్తం అక్కడ దత్తం చేస్తాడు, సమర్పించి వేస్తాడు. వానికంటూ ప్రత్యేకమైన చిత్తం ఇక ఉండదు. అలా ఎప్పుడైతే దాని పట్ల తన యొక్క చిత్తాన్ని అక్కడ దత్తం చేశాడో మోక్షము దానంతటక అదే వచ్చి చేరుతుంది. అప్పుడు తాను కోరకపోయినప్పటికీ కూడా బ్రహ్మానందము, స్థిరానందము, ఉత్తమమైనటువంటి సుఖము అన్నీ కూడా తన కడకు వచ్చే తీరతాయి అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయమంగళం జయమంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.